హాయ్ ఎవ్రీవన్, అందరు కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi Properties. మీ ముందుకు fifty acres venture launching భూమి పేస్ వెంచర్లోని మనకి అతి తక్కువ ధరకి లో బడ్జెట్లోని open plots సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగిందండి. ఇది డైరెక్ట్ venture launching అండి. మీరు వెంచర్ వాళ్ళతోని డైరెక్ట్ కాంటాక్ట్ కావచ్చు. ఎలాంటి కమిషన్ ఛార్జెస్ అనేవి ఉండవు. ఎవరైనా మంచి డెవలప్మెంట్ జరిగే ఏరియాలోని మంచి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఈ ప్రాపర్టీస్ వారికి అయితే చాలా బాగుంటుంది. మీరు వెంచర్ లాంచింగ్లో ప్లాట్లు పర్చేజ్ చేస్తే ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత ఈ ప్రాపర్టీ ప్రైజెస్ అనేవి డబుల్ అవుతాయి, రెట్టింపు అవుతాయి. ఎవరైనా మంచి డెవలప్మెంట్ జరిగే ఏరియాలోని మనకి త్రిబుల్ ఆర్ రోడ్కి చాలా నియర్ బైగా ఈ వెంచర్ అనేది ఉంది. మంచి డెవలప్మెంట్ అనేది జరుగుతుందండి. చాలా బాగున్నాయి ఈ ప్రాపర్టీస్. ప్లాట్ యొక్క ప్రైస్ కానీ, ఈ ప్రాజెక్టు సంబంధించి లొకేషన్ కానీ, More details మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ముందుగా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈ ప్రాజెక్ట్ వచ్చేసి టోటల్గా యాభై ఎకరాలలో ఉంటుంది. ఇది dtpc layout. ఈ ప్రాజెక్టు లొకేషన్ చూసినట్లయితే masapetలో ఉంటుంది. Toopran Mandal వస్తుంది, మెదక్ డిస్టిక్ వస్తుంది. ఇందులో phase one, phase two, phase three ఉంటాయి. పెర్ స్క్వేర్ యార్డు పదమూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చెప్తున్నారు. మనము నూట యాభై గజాల నుండి ఎంతవరకన్నా ప్లాట్ పర్చేజ్ చేయొచ్చు. అంటే మీ దగ్గర ఓన్లీ ట్వంటీ ల్యాక్స్ ఉంటే ఇందులో మంచి ప్లాట్ పర్చేజ్ చేయొచ్చు. ఇందులో east, north, west, south commercial plots available ఉన్నాయి. ఇందులో thirty feets roads, forty feets roads and C C roads, power system, drainage system, gated community venture అని చెప్పొచ్చు. N H forty four highway నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో ప్లాట్లు పర్చేజ్ చేసే వాళ్ళకి బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంత మంచి అవకాశాన్ని, ఇంత మంచి ఇన్వెస్ట్మెంట్ని ఎవరు మిస్ అవ్వకండి. మీ దగ్గర ఓన్లీ ట్వంటీ ల్యాక్స్, ఇరవై లక్షలు ఉంటే మీరు నూట యాభై గజాల ప్లాటు ఇందులో పర్చేజ్ చేయొచ్చు. ఈ వెంచర్ నేమ్ వచ్చేసి భూమి పేస్ venture. Venture launching లో ఈ ప్లాట్లు అనేది సేల్స్ చేస్తున్నారు. తూప్రాన్ నుండి ఓన్లీ ట్వెల్వ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. అండ్ మేడ్చల్ నుండి ఓన్లీ థర్టీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. చేగుంట నుండి ఓన్లీ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. ఎవరైనా ఇక్కడ మంచి డెవలప్మెంట్ జరిగే ఏరియాలోని ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయ్యి More details మీకు చెప్తాము. Do like and subscribe. Thank you, thank you so much.